తింటున్నావా చిందలి? ఏం చదువుతున్నావమ్మా? ఈ షూ ఎంత ఎంత కొన్నాడు డాడీ? ఎవ ఏ కంపెనీలో కొన్నాడని చదువుతున్నావా? ఎందుకు డిప్పు డిప్పు అని పడిపోతున్నావు మమ్మీ? ఏం చదువుతుంది? ఇట్లా కూడా చదువుతారా? హలో మమ్మీ, బండా మమ్మీ అది నడుపుతున్నావు పిప్పిప్పని? అయ్యో జాగ్రత్త. మళ్ళీ ఏం దొరికింది? ఇటు చూడు. నడిపినావులే పల్సర్ బైక్ కానీ ఇట్రా చిందలే. అలసిపోయినావు, ఇటు వచ్చేయమ్మా కొంచెం బైక్ నడిపి నడిపి. చింతల్లి దా, నాన్న వచ్చిండు నాన్న వచ్చిండు అనగానే తిరిగి చూస్తుందంట. డాడీ వచ్చిండు మమ్మీ. చింతల్లి డాడీ వచ్చిండు, ఇటు చూడు. ఓయమ్మో ఎంత హ్యాపీనో బంగారానికి. పిప్పి వెళ్దామంటాడు. ఏం చేయాలి మమ్మ? నాన్న వచ్చిండా చూడు, గేట్ దగ్గరికి వెళ్ళి చూడుపో, డాడీ పిలుస్తుండు నిన్ను. మా చిందలి దాన్ని తిప్పి తిప్పి భలే ఆడుకుంటుంది చిందలి. ఈ కాయ కాయ భాష ఏంట్రా? దానికి దెబ్బలు తగులుతాయి మమ్మీ, వాళ్ళ మమ్మీ వచ్చి నిన్ను కొట్టిద్ది చింతల్లి. అయ్యో అయ్యో, వాళ్ళ మమ్మీ నిన్ను కొట్టిద్ది చింతల్లి. ఇటు వచ్చి దాన్ని వదిలేయమ్మా, పాపమమ్మా, ఏడిపియకమ్మా దాన్ని వదిలేసి. గుడ్ గర్ల్. ఇది సై ఇప్పుడు ఇది చెప్పుల స్టాండ్ దగ్గరికి వచ్చింది అమ్మగారు. ఏ ఇట్రా, చెప్పుల స్టాండ్ అయిపోయింది, ఇది వచ్చింది. ఏం చేస్తున్నావు? ఓనర్ వచ్చి కొడతాడు నిన్ను. అమ్మా చింతలి, రిపేర్ చేస్తున్నావా దాన్ని? చెయ్యి చెయ్యి, బాగా చెయ్యమ్మా. మంచిగా వాటర్ రావట్లేదు, రిపేర్ చెయ్యి. ఏమైందో? డబ్బులు తీసుకుంటావా? వన్ రూపీ ఇచ్చినా మమ్మీ నీకు? మళ్ళా చెప్పుల స్టాండ్. ఏయ్ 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 చిందలి, అమ్మ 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 అమ్మా.
దాని పైకి ఎక్కుతావా? నీకు ఆగిద్దా మమ్మీ అది? ఇగో చూడు ఎట్లా పడ్డావు. దానిపైన ఎక్కాలా ఇప్పుడు నువ్వు? ఉం? చాలా బిజీగా ఉంది మేడం, ఎవరు డిస్టర్బ్ చేయొద్దంట. చింతల్లి.